నేను లాయర్ ప్రసాద్ మాడుగుల. మన శరీరంలో సహజ సిద్ధంగానే రోగ నిరోధక శక్తి ఉంటుంది. మన శరీరంలో గల చిన్న చిన్న ఇబ్బందుల్ని మన శరీరంలో గల రోగనిరోధక శక్తే తొలగించి మళ్ళీ దానికి దానిగా ఆ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే ఈ రోగనిరోధక శక్తి ఎక్కువగా మన శరీరంలో ఉండాలంటే మనం చిన్నప్పటి నుంచి కూడా కొన్ని పనులు మానుకోవాలి. ముఖ్యంగా చిన్నపిల్లలకి నేడు చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నాం, చాలా ఎక్కువ వాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నాం. అయితే ఈ పిల్లల కోసం ఖర్చు పెట్టడం అనేది తప్పైతే కాదు, కానీ నేడు పిల్లలు పుట్టిన దగ్గర నుంచి కూడా వాళ్ళకి ఎండ తగలకూడదని, గాలి తగలకూడదని, అలాగే వాళ్ళు ఏ విధమైనటువంటి చిన్న ఇబ్బంది కానీ చిన్న నొప్పి కానీ కలగకుండా ఉండాలని చాలా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటాం. అయితే మనం చిన్నపిల్లలకి ఖచ్చితంగా రోగనిరోధక శక్తి పెరగాలంటే వాళ్ళు ఎండలో తిరగాలి, వర్షంలో తడాలి, అలాగే వాళ్ళు ఈ మట్టిలో ఆడుకోవడం, కిందన కూర్చోవడం, ఇలా సహజసిద్ధంగా చేయాల్సిన పనులన్నీ చేస్తే ఈ ఎండలో ఎండడం వల్ల కానీ, వర్షంలో తడడం వల్ల కానీ, లేదా మట్టిలో ఆడడం వల్ల కానీ వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు వస్తే వాటిని తట్టుకునే శక్తిని మన శరీరంలో గల రోగ నిరోధక శక్తి అలవాటు చేసుకుంటుంది. దానివల్ల వాళ్ళ శారీరక బలం చాలా ఎక్కువ పెరుగుతుంది. మీరు ఒక సాధారణ కుటుంబంలో వచ్చిన ఒక అబ్బాయిని, ఒక స్థాయిలో ఉన్నటువంటి కుటుంబంలో గల ఒక అబ్బాయిని కానీ తీసుకున్నట్టయితే, ఈ సాధారణ కుటుంబంలో ఉన్నటువంటి అబ్బాయి ఈ ఎండకు కానీ, చలికి కానీ, లేదా నీటిలో తడిసినా కానీ అంత ఎక్కువగా ఆరోగ్య సమస్యలు రావు. కానీ అదే ఇక ఒక స్థాయిలో ఉన్నటువంటి అబ్బాయిని చూసుకున్నట్టయితే ఆయనకి ఈ వర్షంలో తడిస్తే వెంటనే జలుబు చేసేయడం, దగ్గు రావడం, జ్వరం రావడం వచ్చేస్తుంది. అలాగే ఎండలో తిరిగితే వెంటనే ఇంటికి వచ్చి ఏదో నీరసం వచ్చినట్టు వాడిపోయినట్టు అయిపోతారు. కారణం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ యొక్క మట్టిలో తిరగడం, ఎండలో తిరగడం, వర్షానికి తగ్గడం, లేదు కిందని ఈ గచ్చుల మీద అది ఆడుకోవడం గట్రా చేసినట్టయితే వాళ్ళ శరీరంలో గల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దాని వలన భవిష్యత్తులో కూడా వాళ్ళు శరీరం చాలా దృఢంగా తయారవుతుంది, కష్టపడడం కూడా చేయగలరు. కాబట్టి మనము పిల్లలకి పుట్టిన దగ్గర నుంచి కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి ఎంతో కొంత స్వేచ్ఛనిచ్చి ఈ బయట ఆడుకోవడం కానీ, ఈ ఎండ తగలనివ్వడం కానీ, వర్షంలో తడ్డం కానీ, చిన్న చిన్న పనులు చేసుకోవడం అలవాటు చేసినట్లయితే వాళ్ళు శారీరకంగా చాలా బలంగా తయారవుతారు. జై శ్రీరామ్.